మీరు ఎప్పుడైనా సరే మీరు కడుపు నిండా ఒక హోటల్లో భోజనం చేసిన దానికంటే, రకరకాల పదార్థాలు సేవించి బయటకు వచ్చి ఆనందించిన దానికంటే, ఆకలితో బాధపడే వాళ్ళకి ఎవరికైనా ఒక 100 రూపాయలు ఇచ్చి నువ్వు భోజనం చేయమని చెప్పండి. ఆ వేళ మీకు కలిగిన ఆనందం జీవితం మొత్తంలో ఎప్పుడూ కలగదు, జీవితం మొత్తంలో ఎప్పుడూ కలగదు. మరి దాన ధర్మాలు ఎంత గొప్పవి, పైగా అవి ఏవీ వృధా పోవు. ఇంకో మాట, ఇవాళ మీరు చాలామంది యువతరం అప్పుడప్పుడు ఏదైనా అనుకుంటారు, కాకపోతే గుళ్ళ చుట్టూ తిరుగుతారు, ఏవో పూజలు చేస్తారు, ఎవరో చెప్పగానే ఏదో చేసేస్తారు, అయిపోతారు. కానీ మహాభారతంలో వ్యాసుడు చెప్పిన మాట చెబుతున్నా, మీరు అనుకున్న పని ఏదైనా అది మంచిదైనా కూడా కాకపోతే వెంటనే ఆ పేరు మీద మొక్కుకుని పేదవాడికి దానం చేయండి, 24 గంటల్లో ఆ పని అయిపోతుంది. వ్యాసుడు చెప్పిన మాట. దానం చెయ్యాలి, దానం చెయ్యాలి. నా ఫలాదర్శనాత్ ధర్మ శంకితవ్యో న దేవతాః యష్టవ్యం చ ప్రయత్నేన దాతవ్యం చ అనసూయత అని వ్యాసుడు భారతంలో చెబుతాడు. నీకు ఎప్పుడైనా ఫలితం కనిపించకపోతే నిరాశకు లోను కావద్దు మిత్రమా. దేవతలను నిందించొద్దు, ధర్మాన్ని నిందించొద్దు. ఏదో దోషం అడ్డుకుంటోంది ఆ పని జరగకుండా, అది నెరవేరాలి అంటే చేసే ప్రయత్నం చెయ్యి. యష్టవ్యం చ ప్రయత్నేన, ప్రయత్నం మానకు, ప్రయత్నం చేస్తూనే ఉండు. అడ్డుకునే దోషం పోవాలంటే దాతవ్యం చ అనసూయత, దానం చెయ్యి, దానం చెయ్యి. ఈ పని నాకు అవ్వడం లేదు కాబట్టి నేను ఈ దానం చేస్తున్నా, భగవంతుడు దయవల్ల అయితే బాగుండు అని చెప్పి అయిపోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే.